హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అనేది మా విలేజ్లో అమ్మవారి టెంపుల్, చాలా మహిమ గల అమ్మవారు అండి, పాతపట్నం అమ్మవారు అంటారు. ఫుల్ వీడియో ఇంకా ఫుల్ డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే ఈ వీడియో కింద మన ఛానల్ ఉంటుంది కదా, ఛానల్ నేమ్ కింద అయితే నేను మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కూడా దసరా రోజు షూట్ చేసిన వీడియో అండి, షార్ట్ వీడియో. మీకు విలేజ్లో సెలబ్రేషన్ వీడియో కావాలనుకున్న మన లాంగ్ వీడియోలో అయితే ఉంది, మీరు ఒకసారి చూడండి. ఇక్కడైతే అమ్మవారికి అనేది ప్రసాదం అనేది పెట్టేసి నైవేద్యంగా పెట్టేసి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడికి అమ్మవారి ఎదురుగా పూతరోజా ఉంటుంది కదా అమ్మవారికి, సేమ్ అలానే అమ్మవారికి పూజించే విధంగానే పూజిస్తాము. పూజించేసి అయిన తర్వాత ఆ ముందులకైతే రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు దగ్గర పూజించిన తర్వాత కంప్లీట్ అయితే అయిపోతుంది. తర్వాత దసరా సెలబ్రేషన్స్ కూడా మళ్ళీ ఈ ఇయర్ అయితే ఒక మధ్యాహ్నం 2 గంటలకు కంప్లీట్ అయిపోవాలని అయితే చెప్పారు. అందుకనే ఇంత వేగం.